రేవంత్ రెడ్డి గారిని మీ అందరి శుభకరతాలతో మధ్య గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి యొక్క ప్రసంగం అపేక్షమానం స్వాగతం మిత్రులారా ఈ రోజు రవీంద్ర భారతిలో గద్దరన్న ఫౌండేషన్ తరఫున గద్దరన్న జయంతిని నిర్వహిస్తే ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి మిత్రుడు బట్టి విక్రమార్క గారు మంత్రివర్యులు చూపల్లి కృష్ణారావు గారు మంత్రివర్యులు మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారు మధు యాస్కి గారు పెద్దలు కంచ ఐలయ్య గారు వారి కుటుంబ సభ్యులు చాలామంది ఇక్కడ గద్దరన్న అభిమానులు కవులు కళాకారులు ఈ కార్యక్రమంలో హాజరయ్యి మనమందరం గద్దరన్న కుటుంబ సభ్యులం ఆ కుటుంబానికి అండగా నిలబడతామని ఇక్కడికి విచ్చేసినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మిత్రులారా మిత్రులారా మిత్రుడు పృథ్వీరాజ్ చదువుకునేటప్పటి నుంచి మేమిద్దరం ఒకే కళాశాల మేమిద్దరం కలిసి చదువుకున్నాం నాకు చాలా మంచి మిత్రుడు కానీ ఆయనలో కళాకారుడు కవి ఉన్నాడని పాడతాడని నాకు ఇప్పుడే మొదటిసారి రెడ్డి సత్యనారాయణ గారి తెలంగాణ ఉద్యమంలో ఎంత క్రియాశీలక పాత్ర పోషించుండో మాకందరికి తెలుసు వారందరూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తెలంగాణ సమాజంలో చైతన్యం ఉన్నది సమాజ చైతన్యం కోసం జీవితాలనే త్యాగం చేసి గచ్చగట్టి గలం విప్పి భుజం మీద గొంగడేసుకొని సమాజాన్ని ధొరలకు వ్యతిరేకంగా చైతన్యం చేస్తూ ప్రజాస్వామిక విలువలను కాపాడాలి పేద ప్రజలకు ముఖ్యంగా దళితులకు గిరిజనులకు బడుగు బలహీన వర్గాలకు మైనారిటీలకు మహిళలకు న్యాయం జరగాలి వాళ్ళు అభివృద్ధి చెందినప్పుడే ఈ సమాజం నిజమైన అభివృద్ధి సాధించినట్టు అని చెప్పి గద్దరన్న నిరంతరం పరితపించాడు నాకు బాగా గుర్తు సంవత్సరం గుర్తులేదు కానీ మేము కాలేజీకి వెళ్ళే రోజుల్లో అచ్చంపేటలో గద్దరన్న కార్యక్రమం ఉండే ఆ కార్యక్రమాన్ని ఆనాడు ప్రభుత్వాలు అడ్డుకోవాలని చూస్తే వేలాది మంది గ్రామాల నుంచి బండ్లు కట్టుకొని గద్దరన్న అచ్చంపేట కార్యక్రమానికి తరలి వెళ్ళింది నాకు బాగా గుర్తు ఎందుకంటే మా గ్రామం గ్రామమే ఆ రోజు గద్దరన్న కార్యక్రమానికి వెళ్ళినప్పుడప్పుడు గద్దరన్న గొప్పతనం నాకు తెలీదు మొదటిసారి గద్దరన్న పేరు అప్పుడు నేను వినడం జరిగింది ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధనలో తెలంగాణ జనసమితి కావచ్చు బెల్లి లలిత గారు కావచ్చు గద్దరన్న కావచ్చు వీళ్ళందరూ కూడా ఈ రాష్ట్రాన్ని ఆకాంక్షించిన వారిలో ముందు వరుసలో ఉండి ఈ ఉద్యమాన్ని ముందుకు నడిపించారు సరే రాజకీయంగా వాళ్ళు ఈ ఉద్యమాన్ని వాడుకోకపోయి ఉండొచ్చు రాజకీయ స్వార్థానికి వాడుకోవాలన్న ఆలోచన కూడా వాళ్ళకి రాకపోయి ఉండొచ్చు కొద్దిమంది వీళ్ళందరూ చీమలు పెట్టిన పుట్టలో పాములు చేరి రాజకీయ పార్టీలుగా ఎదిగి అధికారంలోకి వచ్చి ఏ త్యాగాల పునాదుల మీద రాష్ట్రం ఏర్పడి ఏ త్యాగాల పునాదుల మీద ఈ రాష్ట్రాన్ని సాధించినమో ఆ పునాదుల మీదనే అధికారంలోకి వచ్చి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని అణిచివేసే కార్యక్రమం జరుగుతున్నప్పుడు మళ్ళీ గద్దరన్న నా అవసరం ఈ సమాజానికి ఉన్నది మళ్ళీ నేను నా బాధ్యతను నెరవేర్చాలి అని చెప్పి ఆయన గొంగడి భుజం మీద వేసుకొని మళ్ళీ బయలుదేరండి ఆ విధంగా మళ్ళీ తెలంగాణ ఉద్యమం అదే తుది తెలంగాణ ఉద్యమంగా మారాలి ఇక ఈ తెలంగాణ సమాజం మళ్ళీ ఉద్యమాల బాట పట్టవద్దు ఈ తెలంగాణ సమాజంలో ప్రజాస్వామిక తెలంగాణ ఉండాలి ప్రజలెన్నుక ప్రభుత్వం రావాలి ప్రజాపాలన జరగాలి అని గద్దరన్న కోరుకున్నాడు గద్దరన్న ఆరోగ్యం బాగలేకపోయినా బట్టన్న చేస్తున్న పాదయాత్రలో ఆదిలాబాద్ నుంచి ఖమ్మం జిల్లా వరకు ఎప్పుడు అవకాశం వచ్చినా వారు పాల్గొన్నారు వారిచ్చిన స్ఫూర్తి మాకందరికీ ఆనాటి పాలకుల మీద కొట్లాడడానికి ఎంతో మనోధైర్యాన్ని ఇచ్చింది అప్పుడప్పుడు ఈ పోరాటంలో నిరాశ నిస్పృహ కలిగినప్పుడు నేను గద్దరన్నను లోతుకుంటా ఇంటికి వెళ్ళి కలిసేవాడిని చాలామందికి తెలియదు ఆ విషయము అప్పుడప్పుడు వెళ్ళి గద్దరన్నతో కూర్చొని మాట్లాడేటో గద్దరన్నతో మాట్లాడితే వెయ్యి ఏనుగుల బలం వచ్చేదే కొట్లాడొచ్చు కొట్లాడచ్చు విని అనే ధైర్యం వచ్చేది ఆ ధైర్యమే ఘడీల రూపంలో నిర్మించుకొని ఇనుప కంచెలేసుకొని తెలంగాణ ప్రజల యొక్క చెమట వాసన చూడని నేను తెలంగాణ ప్రజలకు ప్రవేశం లేదు ఈ గడిలో అని విర్రవీగినో ఆ గడిల తలుపులు బద్దలు కొట్టి తెలంగాణ ప్రజలందరినీ ఇది మీది మీ రక్తాన్ని చెమటగా మార్చి చెల్లించిన పన్నులతో నిర్మించిన భవనాలు భవంతులు ఇవి ఇవి పేద ప్రజల్ని పేద ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పరిపాలన నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగించాలి అందుకే దీనికి జ్యోతిరావు పూలే గారి పేరు ఉండాలి అని చెప్పి మా ఒత్తిడితో మా పోరాటంతో మేము ప్రకటించినాం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు పెడతామని చెప్తే ఆ భయ్యానికే మా ప్రభుత్వం రాకంటే ముందే సచివాలయానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టాల్సిన పరిస్థితులు కేసీఆర్కు కల్పించినాం ముందు పెద్దలు కంచెలయ్య గారు కవిత గారు నాకు ఫోన్ చేసిన అసెంబ్లీలో జ్యోతిరావు పూలే గారి విగ్రహాన్ని పెట్టడానికి మీరు రావాలి అని అయితే చాలామంది ఆ పదేళ్ళు ఎందుకు పెట్టలేదు పదేళ్ళు ఎందుకు అడగలేదు అంటున్నారు ఆ పదేళ్ళు వాళ్ళ నాయన మీద సంపూర్ణమైన నమ్మకం ఉండి ఈయన దుర్మార్గుడు ఈయన పెట్టాడు కాబట్టే ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చింది తప్పకుండా ప్రజా ప్రభుత్వం పెట్టడానికి అవకాశం ఉంది అని చెప్పి వినతి పత్రం తీసుకొని వచ్చి ఏ దళితున్నైతే ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి మాట ఇచ్చి మోసం చేసిండో ఆ దళితున్నే ఇందిరమ్మ రాజ్యంలో అసెంబ్లీకి స్పీకర్గా నిర్ణయిస్తే ఆ దళితుడే స్పీకర్గా ఉంటే మా గడ్డం ప్రసాద్ గారికి కల్వకుంట్ల కవిత గారు వినతి పత్రాన్ని ఇచ్చింద్రంటే ప్రజాప్రభుత్వం వచ్చినట్టే ప్రజాపాలన మొదలైనట్టే అని చెప్పి నేను వేదిక మీద నుంచి చెప్పదలుచుకున్నా తండ్రి మీద విశ్వాసం లేక నమ్మకం లేక తండ్రి ఈ ప్రజాపాలనకు వ్యతిరేక అని తెలిసి చెప్పడానికి బేసిస్ అడ్డం వచ్చిందేమో నాకు తెలియదు కానీ అందుకే పది సంవత్సరాల తర్వాత ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వంలో స్వేచ్ఛగా వాళ్ళు కూడా వచ్చి వినతి పత్రాలు ఇచ్చేటంత స్వేచ్ఛను కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది అని అంటే ఇంతకంటే ఇంకేం కావాలి అందుకే మిత్రులారా ఈ ప్రభుత్వం ప్రజల ఈ ప్రభుత్వం ప్రజలెన్నుకున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం ప్రజల ఆలోచనకు అనుకూలంగా ప్రజల యొక్క అభ్యున్నతి కోసం పరిపాలన నిర్ణయాలు చేయడానికి ఎన్నుకున్న ప్రభుత్వం తప్పకుండా మిత్రులు చాలా మంది ఇక్కడ గద్దరన్న గారి పేరు మీద జిల్లా ఉండాలి ట్యాంక్ బండ్ మీద గద్దరన్న గారి విగ్రహం ఉండాలి అని ఏదైతే విజ్ఞప్తి చేసినారో వీటన్నిటినీ తప్పకుండా మంత్రివర్గంలో సహచార మంత్రులతో మాట్లాడి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి మిత్రులకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా అదేవిధంగా గద్దరన్న నాకు చాలా విషయాలు చెప్పింది అందులో రెండు విషయాలు ఈ సందర్భంగా గుర్తు చేయదలుచుకున్న మీతో పంచుకోదలుచుకున్నా మొదటిది నిక్కర్ పార్టీ లిక్కర్ పార్టీ ఒకటై ఉన్నై రాబోయే ఎన్నికలలో నువ్వు జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి అని చెప్పిండు ఇవాళ నిక్కర్ పార్టీ లిక్కర్ పార్టీ ఒకటైన విషయాన్ని మన కళ్ళ ముందు కనిపించి కాంగ్రెస్ను రాకుండా అడ్డుకోవాలని చూసిన మీరందరు కూడా అడ్డుగోడలు తొలగించి నిక్కర్ పార్టీని లిక్కర్ పార్టీని మన్నటి ఎన్నికల్లో లిక్కర్ పార్టీని ఓడించిన రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో నిక్కర్ పార్టీని కూడా ఓడించడానికి మాకు అందరికీ అండగా ఉండాలి అని కోరుకుంటున్నా ఇంకొక మాట కూడా కీలకమైన మాట చెప్పిండు ఇంటికి వచ్చిన మనవన్ని ఆశీర్వదించడానికి ఆ సందర్భంగా ఇంకొక మాట చెప్పిండు గద్దరన రేవంతు జీవితాంతం గుర్తుపెట్టుకో పొలిటీషియన్తో కొట్లాడడం సులువు క్రిమినల్తో కొట్లాడడం అంతకంటే సులువు కానీ క్రిమినల్ పొలిటీషియన్తోని కొట్లాడడం అంత సులువు కాదు నీ ఎదురుగున్నోడు క్రిమినల్ పొలిటీషియన్ అనుకుంటున్నావు కాదు క్రిమినల్ అని చెప్పి కేసీఆర్ గురించి నాకు చెప్పడం జరిగింది అందుకే ఆ క్రిమినల్ పొలిటీషియన్తోని మేము కాదు మీరందరూ కలిసి వచ్చి తోడుగా ఉండి గద్దెని దించి ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినాం ఇవాళ ఏ పని చేయాలన్నా దాన్ని అడ్డుకోవాలన్న ఆలోచన తప్ప ప్రతిపక్ష పార్టీగా ప్రజలకు మేలు జరిగే సలహాలు సూచనలు ఇవ్వడం మానేసి శాపనార్థాలు పెట్టుకుంటూ తిరుగుతున్నారు ఇట్లాంటి శాపనార్థాలకు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు భయపడదు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు స్వతంత్రం అవసరమైనప్పుడే ప్రజలకు స్వతంత్రం ఇవ్వాలన్న ఆలోచనతోనే ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చింది ప్రజలు తెలంగాణ కోరుకుంటున్నారు అంటే అన్ని త్యాగాలకు విరవకుండా తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది ప్రజలు ప్రజాస్వామిక పరిపాలన కోరుకుంటే ఎట్లాంటి ఒడిదుడుకులనైనా ఎదుర్కొని ఐదు కాదు పది సంవత్సరాలు సుస్థిరమైన పరిపాలన అందించే బాధ్యత నాది మా మిత్రుంది కొంతమంది మాట్లాడుతుండ్రు మూడు నెలలు ఆరు నెలలు ఆరు నెలల కేసీఆర్ మళ్ళా ముఖ్యమంత్రి అవుతాడని అయ్యా అనుకునేటోళ్లకు ఆశపడేటోళ్ళకు ఒక మాట చెప్పదలుచుకున్నా మన్నటి ఎన్నికలల్లో ప్రజలు బొక్కలిన కొట్టి బోర్లు పడేసిరు మీ బొక్కలే చక్కగా కాలేదు ఏ రకంగా మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాం అని పగటి కాలాలు అంటుర్రు చేసి చూడండి ప్రయత్నం తెలుస్తుంది మీకు ప్రజల యొక్క ఆగ్రహం ఆనాడు నాదెండ్ల భాస్కర్రావు గిట్లాంటివి ఏసాల వేస్తే ఒక్కరిని కూడా రానియలే ప్రజలు ఇవాళ అట్లాంటి ఆలోచన ఎవడన్నా చేరిండ చేసిండంటే గ్రామాలలో ఇక్కడ ప్రజలు గోరీలు కడతారు మళ్ళీ మీ గోరి మీరు కట్టించుకోవాలనుకుంటే బతుకుండగానే తెలంగాణ ప్రజలు మీకు గోరి కట్టాలనుకుంటే ఇట్లాంటి విపరీతమైన కోరికలు మీ మెదడులో వస్తాయి అది మీ ఒంటికి ఇంటికి మంచిది కాదు ప్రజలెన్నుకున్న ప్రభుత్వాన్ని ప్రజలకు మంచి పరిపాలన అందించడానికి ప్రతిపక్షంగా సలహాలు సూచనలు ఇవ్వండి మా ప్రభుత్వం ఎప్పుడూ ద్వారాలు తెరిసే ఉన్నాయి చేతనైతే సలహాలు ఇవ్వండి ప్రతిపక్ష పాత్ర పోషించండి తప్ప అక్క కూడా ఇంతకుముందు అన్నది ఏంది తమ్మి ఇక వాడు గని గన్ని మాటలు మాట్లాడుతుంటే నువ్వేం అంటలేవని నేను అక్కతో చెప్పినా అక్క వాడిని అక్కసే ఎల్లగక్కుతున్నాడు మనకెందుకు మనం కుర్చీలో కూర్చోవడమే వాడిని చేసే శిక్ష అందుకే అసెంబ్లీలో కూడా బయటకు ఓనియలేదు అక్క ఆనే కూర్చోవచ్చిన బిడ్డ నువ్వు చేసిన పాపాలని మేము చెప్తాం వినడమే నీకు మేము వేసే శిక్ష అని చెప్పి అసెంబ్లీలో కూడా చెప్పినాం సస్పెండ్ సస్పెండ్ చేస్తాం అంటే వద్దని చెప్పినా మా స్పీకర్ గారికి విజ్ఞప్తి చేసినా స్పీకర్ సార్ ఎవ్వరిని బయటికి తొలక వాళ్ళని అందరినీ ఊసబెట్టి తలుపులు మూయి వాళ్ళు చేసిన తప్పులని మా బట్టిగారు ఆర్థిక శాఖ నుంచి విద్యుత్ శాఖ నుంచి వైట్ పేపర్ పెట్టిండు వాళ్ళు చేసిన పాపాలన్నీ మొత్తం లెక్కగట్టి చెప్తున్నాడు వినాల్సిందే ఆ పాపాలు చేసిన ఆ ఘోరాలు ప్రజలకు చెప్తున్నప్పుడు వాళ్ళు వినాల్సిందే అని చెప్ నేను చెప్పడం జరిగింది అందుకే మిత్రులారా ఇది ప్రజాస్వామిక ప్రభుత్వం ప్రజలెనుకున్న ప్రభుత్వం కాబట్టే గదరన్న జయంతి వర్ధంతులను అధికారికంగా చెయ్యాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది దాన్ని శాసనం చేయడం జరిగింది ఇదే కాదు మొన్న సినీ ప్రముఖులందరూ కూడా నన్ను గలవడానికి వచ్చి చాలా విషయాలు ప్రస్తావిస్తూ గత ప్రభుత్వంలో నంది అవార్డులు ఉండేటివి మీరు పునరుద్ధరిస్తే బాగుంటుంది అని చెప్పి సినీ ప్రముఖులందరూ నన్ను అడుగుతాలకు ఒక మాట చెప్పిన నంది అవార్డులుగా ఆదాయ ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది ఆ అవార్డుల పేరు గద్దర్ అవార్డులు ఉంటాయని తెలంగాణ రాష్ట్రంలో కవులకు కళాకారులకు సినీ ప్రముఖులకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా ఇచ్చే అవార్డులకు గద్దర్ అవార్డ్స్ అనే పేరు పెట్టి గద్దరన్నను గౌరవించుకుందామని చెప్పి ఈ వేదిక మీద నుంచి చెప్తున్న ఇదే శాసనం ఇదే జీవో అని చెప్పి నా మాటనే జీవో

మిత్రులారా అది కూడా వివిధ భాషలలో గద్దరనకు గొప్ప గుర్తింపు ఉంది కానీ తెలంగాణ రాష్ట్రము ఈ తెలంగాణ ప్రజలు ఎన్ని తరాలైనా గుర్తుపెట్టుకోవాలంటే గద్దరన్న పేరు మీదనే గద్దరన్న పురస్కారాలను ఈ కవులకు కళాకారులకు సినీ ప్రముఖులకు ఇవ్వాలి అని నిర్ణయం తీసుకున్నాం మన వాళ్లకు చెప్పిన ఈరోజు ఈ వేదిక మీద నుంచి తెలంగాణ సమాజానికి చెప్తున్న నా మాటనే శాసనం నా మాటనే జీవో గద్దరన్న పేరు మీద అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అది కూడా ఈ సంవత్సరం ఉగాది పండుగ చేసుకున్న వచ్చే సంవత్సరం నుంచి జనవరి ముప్పై ఒకటి తారీఖు నాడు గద్దరన్న జయంతి నాడే వచ్చే సంవత్సరం నుంచి ఈ కార్యక్రమాన్ని చేయడం ద్వారా ప్రతి గద్దరన్న జయంతి నాడు ఈ పురస్కారాలను ఆ కవులకు కళాకారులకు అందించడం ద్వారా వారిని స్మరించుకునే అవకాశం తెలుగు ప్రజలకు తెలంగాణ ప్రజలకు ఆయన అభిమానులకు అందరికీ కూడా ఉండాలన్న ఆలోచనతోనే ఈ నిర్ణయం ఇక్కడ ప్రకటిస్తున్న తప్పకుండా మా సహచార మంత్రులు నా నిర్ణయాన్ని ఆమోదిస్తారని ఈ నిర్ణయానికి తప్పకుండా అండగా నిలబడతారని నేను భావిస్తున్నా తొందరలోనే గవర్నమెంటు ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తుంది సినీ ప్రముఖులకు కూడా నా విజ్ఞప్తి మా లిజెండ్ మా బ్రాండ్ అంబాసిడర్ గద్దరన్న పేరు మీద మీకు ఎవరికి మా తెలంగాణ లిజెంట్ మా తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ మా గద్దరన్న మా గద్దరన్న మీద మీకు ఎవరికి పురస్కారం వచ్చినా అది మీకు ఒక గొప్ప అవకాశంగా భావించి ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి ముందుకు తీసుకెళ్ళాలి విజయవంతం చెయ్యాలి అని తెలియజేస్తూ వారి అభిమానులందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న మిత్రుల ధన్యవాదాలు సార్ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా గౌరవ ముఖ్యమంత్రి శ్రీయుత రేవంత్ రెడ్డి గారికి శ్రీయుత భట్టి విక్రమార్గ్ గారికి అదేవిధంగా మధు యాష్గ్ గారికి పొన్నం ప్రభాకర్ గారికి శ్రీమతి గుమ్మడి గద్దర్ గారికి విఠల్ సూర్యకిరణ్ గారికి డాక్టర్ సంగారెడ్డి పృథ్వీరాజు గారికి శ్రీయుత కోనమనేని సాంబశివరావు గారికి శ్రీయుత ప్రొఫెసర్ కంచయ్య గారికి మరి రాజు గారికి పాశం యాదగిరి గారికి వెంకటరెడ్డి గారికి ఎస్ జగన్ రెడ్డి గారికి జి రాములు గారికి శ్రీత బి కొండారెడ్డి గారికి